అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ముఖ్యమైన ఇక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 12వ పిఆర్సీ పైన ఆర్థిక బకాయిలు ఇంకా చెల్లించలేదు అని ఒక వార్త అయితే రావడం జరిగింది. ఆ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు, ఏ టైంలో చెల్లిస్తారు, ఎంత చెల్లిస్తారు, ఎవరెవరికి చెల్లిస్తారు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక 2023 జూలై 1 నుంచి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్ తక్షణమే నియమించాలని, ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలను ఉన్న 25,000 కోట్ల రూపాయలు చెల్లించడానికి రోడ్ మ్యాప్ ప్రకటించాలని, 2004 సెప్టెంబర్ 1 నాటికి నియామక ప్రక్రియ పూర్తి అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల పాత పెన్షన్ విధానం అమలు కోరుతూ 2025 ఫిబ్రవరి 8 నుండి పోరుబాట పడుతున్నట్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా కోరడం జరిగిందనమాట. ఈరోజు ఇక విజయవాడ యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ సమావేశం ఇక జరిగిందనమాట. గత ప్రభుత్వం 12వ పిఆర్సీ కమిషన్ నియమించినప్పటికీ కనీసం కార్యాలయం కూడా ఏర్పాటు చేయకుండా ఆటంకాలు కల్పించినందుకు ఆయన తన పదవి రాజీనామా చేశారని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు పీఆర్సీ సకాలంలో అమలు చేస్తామని, ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు తక్షణం విడుదల చేస్తామని తెలుపుతున్నారు. అధికారంలోకి వచ్చి 8 నెలలు కానున్నాయి. ఇక 12వ పిఆర్సీ కమిషన్ నియమించకుండా అయితే కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. జనవరి నెలలో 6,700 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లిస్తామని చెప్పి కేవలం 1,200 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించడం పట్ల ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇప్పటికీ దాదాపు 25,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, ఇవి ఉద్యోగోపాధ్యాయులు తమ జీతభత్యాలు, పిఎఫ్, ఏపీజీఎల్ ఇతర అంశాల సంబంధించి వ్యక్తిగత ఖాతాలు దాచుకున్న సొమ్ము తెలిపారు. కుటుంబ అవసరాల నిమిత్తం దరఖాస్తు చేసుకుంటే చెల్లించకుండా ఉద్యోగులకు ఇబ్బంది పెడుతున్నారన్నారు. అయితే ఇది ఇలా ఉండగా ఇక కేంద్ర ప్రభుత్వం 2017లో ఇచ్చిన మెమో 57 ప్రకారం ఇక 2004 సెప్టెంబర్ 1కి ముందు ఉద్యోగ నియామకాలు పొందిన వారికి పాత పెన్షన్ అమలు చేయాల్సి ఉన్నప్పటికీ అమలు చేయకుండా తాత్సారం ఇక చేయడం తగదన్నారు. రాష్ట్రంలో ఉన్న అర్హులైన 11,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయుల పాత పెన్షన్ విధానం అమలు చేయాలన్నారు. పై సమస్యల సాధనకే యూటీఎఫ్ పోరుబాట పడుతున్నదని చెప్పారు. అయితే ఇది ఇలా ఉండగా ఇక త్వరలోనే ఇవన్నీ కూడా ఇక వీళ్ళు సమ్మెకు అందరూ కూడా రావాల్సిందిగా అందరినీ, ప్రభుత్వ ఉద్యోగులను అందరినీ కూడా కోరడం జరిగిందనమాట రాష్ట్ర అధ్యక్షులు. ఒకవేళ ఈ పోరుబాట కనుక విజయవంతంగా సాగినట్టయితే 12వ పిఆర్సీ నుండి 25,000 కోట్ల రూపాయలు మనకు రావాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయబోతున్నట్టు మనకైతే ప్రభుత్వం నుంచి ఇంకా ఏదైతే రాలేదన్నమాట. ఇక చూడాలి మరి ఇక ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది. సో ఫ్రెండ్స్, అది వీడియో రాగానే మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఇది అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.